ఆ, ఐశ్వర్య రాజేష్ సాంగ్స్ చాలా చాలా బాగున్నాయి. ఎంజాయ్ చేయొచ్చు మొత్తం సినిమా అంతా. మళ్ళీ మళ్ళీ చూడొచ్చు. ఆ, ఎంతసేపు ఆ, మనకి టైం చా అసలు తెలియదు. చాలా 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 బాగుంది. Family entertainer. అవును, టీ టీచర్స్ అంటే ఎలా చూసుకోవాలి అని చూపిస్తాడు వెంకటేష్ సార్. చాలా బాగుంది సినిమా. ఆ, చ- మళ్ళీ మళ్ళీ చూడొచ్చు. ఫ్యామిలీ అందరితో కలిసి చూడొచ్చు.
బాగుంది. మంచి మంచి నవ్వు, అందరూ నవ్వుకోవచ్చు. ఆ, నిజమైన సంక్రాంతి జరుపుకోండి. చాలా సంతోషంగా ఉంది. హీరో హీరో చాలా బాగుంది. వెంకటేష్ వెంకీ మా బాగా నవ్వించిండు. వెంకీ మా బాగా నవ్వించి చాలా బాగుంది. ఈ- అయ్యా సంక్రాంతి అసలు అసలు మరి ఇదే అసలు మూవీ బాగుంది. సినిమా ఎక్సలెంట్, మంచి కామెడీ, మంచి ఇంటి ఇంటి అంటే యా బాగుంది సినిమా, బాగుంది. ఓవరాల్గా three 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 point five ఇవ్వచ్చు. చాలా బాగుంటుంది, అంతమంది నవ్వుకోవచ్చు.
అరుపులే అరుపులు అందరూ. హిట్టే, పక్కా హిట్. హైలైట్స్ అంటే ఆయన యాక్టింగ్, ఇంకా కామెడీ, తర్వాత ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు కదా, వాళ్ళ డ్యాన్స్, ఇంకా అవన్నీ ఫ్యామిలీ లాగా ఉంది. సో ఇది అందరూ చూసే మూవీ. సో చిన్న పిల్లలతో వచ్చి ఇంకా చూస్తే ఫ్యామిలీతో బాగుంటుంది అనిపిస్తుంది. సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఎఫ్ టూ ఎఫ్ త్రీ కంటే ఇది డబల్ ధమాకా. ఆ, నవ్వుకోవచ్చు. చాలా బాగా చేశారు. సంక్రాంతి విన్నర్ సంక్రాంతికి వస్తున్నామే. ఇదే ఇదే మూవీ ఇదే మూవీ మూవీ అయితే సంక్రాంతికి ఇదే బ్లాక్ బస్టర్ అనుకుంటున్నాను. చాలా బాగుంది. కామెడీ అయినా, డ్యాన్స్ అయినా, యాక్టింగ్ అయినా మొత్తం ఇరగదీశారు. ఆ సౌండ్కి అరుపులే అరుపులు థియేటర్లో. చాలా బాగుంది.
రెండు మూడు సార్లు పది సార్లు చూసినా కూడా బ్రహ్మాండంగా ఉంది సినిమా. అసలు అంత బాగుంది సినిమా, చాలా బాగుంది అన్నమాట. ఎంత ఫన్నీగా ఉందంటే అంత ఫన్నీగా ఉంది cinema. Super hit.
Rayapudi blockbuster package entertainment, full to full package, watch with family.
Cinema Sankranti super hit, blockbuster.
చా blockbuster hit, blockbuster hit. Thank you.
Comedy నేను ఫైవ్కి ఫైవ్ ఇస్తాను రేటింగ్ అయితే. ఫస్ట్ ఇదే చెప్తాను, రెండు బాలయ్య. బాలయ్య ఫస్ట్ హాఫ్ విరగదీసాడు అంతే. మామూలుగా తమన్ మ్యూజిక్ చిత కొట్టేశాడు. ఇందులో కూడా భీమ్స్ మ్యూజిక్ బాగుంది, బ్యాక్గ్రౌండ్ బాగుంది. మెయిన్ కామెడీ ఈ సినిమాని మించింది లేదు. మెయిన్ డబ్బులు ఖర్చు పెట్టేది దేనికన్నా, మనం డబ్బులు ఖర్చు పెట్టేది కామెడీ కోసమే. ఫ్యామిలీ చూసే సినిమా చాలా బాగుంది సినిమా, అందరూ చూడాల్సిన సినిమా. Thank you. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
First of all so మీ అందరికీ మరియు ఈ వీడియోను చూస్తున్న ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈ సంక్రాంతి పర్వదినాన సంక్రాంతికి వస్తున్నాము సినిమా చూసేసి రావడం జరిగింది. సో సినిమా ఎలా ఉందో చెప్పాలంటే హానెస్ట్గా నేను చెప్తాను, నాకైతే అబో యావరేజ్ అని నాకు అనిపించింది. సో ఎందుకంటే నేనేం అనిల్ రావిపూడి గారు అంటే అబో యావరేజ్ పర్లేదు బాగానే ఉందని నాకు అనిపించింది. అంటే నేనేం అనిల్ రావిపూడి గారు కొత్తగా డిఫరెంట్గా తీస్తారని నేనేం ఎక్స్పెక్ట్ చేసి రాలేదు. మనకు తెలుసు ఆయన మూవీస్ ఎఫ్ టూ కావచ్చు, ఎఫ్ త్రీ కావచ్చు, లేకపోతే సర్లే నీకెవరిలో కామెడీ సీన్స్ కావచ్చు, ఎలా ఉంటుందో మనకు తెలుసు. సో నేను ఆ ఎక్స్పెక్టేషన్స్తోనే వచ్చినాను. ఓకే, మనకి ఎంగేజింగ్గానే తీస్తారనమాట. నాకైతే మూవీ పర్లేదని అనిపించింది. బట్ కానీ క్లియర్ విన్నర్ అయితే absolute clear winner, obvious clear winner ఎవరంటే డాకు మహారాజ్ అనమాట. ఈ సంక్రాంతి సీజన్లో డాకు మహారాజ్ తర్వాత సంక్రాంతికి వస్తున్నాం మూవీ. అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ అయితే సంక్రాంతికి వస్తున్నాం బాగా వస్తారు ఈ మూవీకి వచ్చేసి. అండ్ ప్రో వెంకటేష్ గారు వచ్చేసి కింగ్ ఆఫ్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అంటారనమాట. సో ఆ విధంగానే వెంకటేష్ గారు అయితే అవుట్ స్టాండింగ్గా పర్ఫామ్ చేస్తారు. Not only Venkatesh గారు, వెంకటేష్ గారు, ఐశ్వర్య రాజేష్ గారు, మీనాక్షి చౌదరి గారు, ఈ ముగ్గురు బాగా పర్ఫామ్ చేస్తారు. అండ్ వీళ్ళందరికంటే స్టాండ్అవుట్ అయ్యేటివి రెండు ఉన్నాయి. సో నెంబర్ వన్ ఏంటంటే భీమ్స్ మ్యూజిక్ అనమాట. ఆయన గోదావరి గట్టు సాంగ్ కావచ్చు, లేకపోతే బావా సాంగ్ కావచ్చు, సెకండ్ హాఫ్లో వచ్చే యాటిట్యూడ్ పొంగల్ సాంగ్ కావచ్చు. సో ఈ మూడు సాంగ్స్ హైలైట్గా ఉంటుంది. ఇది భీమ్స్ కాకుండా ఒక చిన్న అబ్బాయి ఉంటాడనమాట, వెంకటేష్ గారి అబ్బాయి బుల్రాజు క్యారెక్టర్ చేసిండే ఆ అబ్బాయి అయితే నేను నిన్ను కొరికేస్తా, నేను నిన్ను కొరికేస్తా ఇలాంటి క్యారెక్టరైజేషన్తో వస్తారు. సో ఆ అబ్బాయి కూడా స్టాండ్ అవుట్ అయినాడు మూవీలో. మనకు ఓవరాల్గా బ్రో అంటే మూవీ లైక్ అనిల్ రావిపూడి గారి మార్క్లోనే కొంచెం రెగ్యులర్గానే ఉన్నప్పటికీ మనకు కామెడీ అంతా కూడా కొన్నిసార్లు ఫోర్స్డ్ కామెడీ అనిపిస్తుంది, కొన్నిసార్లు నవ్వు వస్తుంది. ఓవరాల్గా మూవీని ఎంగేజింగ్గానే తీసి ఒక above average movie, family audience అయితే బాగా ఇష్టపడతారు.